హరే కృష్ణ, అందరికీ నమస్తే అండి. DSC గురించి అండి ఇప్పుడు నేను మాట్లాడేది ఏంటంటే, ట్రైబల్ పోస్టులు జనరల్ వాళ్ళతో కలపకూడదు అని హైకోర్టు సింగిల్ బెంచ్ తీర్పు సింగిల్ జడ్జి తీర్పు ఇచ్చినా కూడా ప్రభుత్వం పట్టించుకోకుండా పోస్టింగ్స్ ఇచ్చేసింది. ఇప్పుడు గిరిజన ప్రాంతాల వాళ్ళవి ఎందుకు కలపకూడదు, ట్రైబల్ వాళ్ళు కలపకూడదు అని ఎందుకు చెప్తున్నారంటే, వాళ్ళ ఆచారాలు సాంప్రదాయాలు అవి కూడా అక్కడ వాళ్ళకే బాగా తెలుస్తాయి కాబట్టి, ప్లెయిన్ ఏరియా వాళ్ళకి తెలియదు కాబట్టి, అక్కడ భాష కానీ ఏమన్నా అక్కడ వస్త్రధారణ కానీ ఏమన్నా కూడా వీళ్ళకి అవగాహన ఉన్నట్టు ప్లెయిన్ ఏరియా వాళ్ళకి అవగాహన ఉండదు కాబట్టి ట్రైబల్ వాళ్ళకి ట్రైబల్ వాళ్ళతోనే ఫిల్ చేయాలి ఉపాధ్యాయులతోనే అని చెప్పారు. కాదు, అవి కూడా ప్లెయిన్ వాళ్ళకే ఇస్తాము, హైకోర్టు చెప్పినా మాకేంటి అని చెప్పి పక్కన పెట్టేశారు. అయితే నూట ముప్పై ఎనిమిది కేసులు పడ్డాయి అక్షరాల. నూట ముప్పై ఎనిమిది కేసులు పడినా కూడా నో వే, పద్ధతి మార్చుకోమనే చెప్తున్నారు. ఏంటంటే మొత్తం ఎస్ఏ, ఎస్జిటి, పీజీటీ, టీజీటీ ఇలా అభ్యర్థులు మొత్తం నూట ముప్పై ఎనిమిది DSC నూట ముప్పై ఎనిమిది మంది అభ్యర్థులు కేసు వేశారు. ఎన్ని పీడీ మీద కూడా పడ్డాయండి, పీడీ మీద కూడా పడ్డాయి కేసులు. ఇన్ని చేసినా కూడా ప్రభుత్వం మా వైఖరి మేము మార్చుకోము అనే చెప్తుంది. ఎందుకు ఇలాగా? ఇంతమంది కేసులు వేశారు, నూట ముప్పై ఎనిమిది కేసులు వేశారు. పోస్ట్ నూట ముప్పై ఎనిమిది కేసులు పోస్టులు అయినా తెలుసా? మూడు వేల నూట ఇరవై నాలుగు అనుకుంటా పోస్టులు. మూడు వేల నూట ఇరవై నాలుగు పోస్టులకి నూట ముప్పై ఎనిమిది కేసులు పడ్డాయి. ట్రైబల్, ఓన్లీ ట్రైబల్ వాళ్ళ మీద, ట్రైబల్ వాళ్ళు వేసిన కేసులు. ట్రైబల్ వాళ్ళకి వాళ్ళ పోస్టులు వాళ్ళకే ఇవ్వకుండా వాళ్ళవి లాక్కుంటారు, ఎవరివన్నా సరే లాక్కుంటారు. నార్మలైజేషన్ అని చెప్పి మార్కులు వచ్చిన వాళ్ళ పోస్టులు లాక్కుంటారు. ఏజ్ అయిపోయిందని చెప్పి అవకాశం ఉన్న వాళ్ళని కూడా లాక్కుంటారు, అవకాశం ఎవరు. ఇదేమి యూనిఫామ్ పోస్టులు కాదు DSC అనేవి. ఏడేళ్ళ తర్వాత ఇచ్చిన నోటిఫికేషను. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో నోటిఫికేషన్ ఇచ్చారు, నలభై నాలుగేళ్ళు. అదే ఆ నోటిఫికేషన్ పోనీ రద్దు చేసేసారు మీరు, కొనసాగింపు వేయలేదు. కొనసాగింపు వేస్తే సరే నోటిఫికేషన్ కొనసాగింపు కాబట్టి అక్కడితో కట్ ఆఫ్ డేట్ ఇవ్వచ్చు అనుకోవచ్చు. అలా కాకుండా కొనసాగింపు కాకుండా రద్దు చేశారు. రద్దు చేసినప్పుడు నో ఏజ్ పెంచారు కదా, పెంచలేదు. మీరు కూడా అదే నలభై నాలుగు ఉంచారు. మళ్ళీ ఏంటంటే స్కూళ్ళు అమ్మఒడి అని అతనిస్తే తల్లికి వందనం అని మీరు ఇచ్చారు. ఎలా డెవలప్ అవుతాయండి స్కూళ్ళు? ప్రైవేట్ స్కూళ్ళకే ప్రైవేట్ స్కూళ్ళకి తల్లికి వందనం ప్రైవేట్ స్కూళ్ళకి కూడా ఇస్తుంటే గవర్నమెంట్ స్కూల్స్ ఎలా డెవలప్ అవుతాయి? కనీసం ప్రైవేట్ స్కూల్స్కి ఆటలు ఆడుకోవడానికి కనీసం స్కూల్ గ్రౌండ్ కూడా ఉండదు, ప్లే గ్రౌండ్ కూడా ఉండదు. అలాంటి వాళ్ళందరికీ కూడా ప్రైవేట్ స్కూల్ పెట్టుకోవడం అని పర్మిషన్లు ఇచ్చేస్తారు. వాళ్ళకి మళ్ళీ తల్లికి వందనాలు, అమ్మఒడులు అవి ఇచ్చేస్తారు. మళ్ళీ మన సీఎం గారు ఎంతమంది పిల్లల్ని కనండి అంటారు. మళ్ళీ ఆ సెంట్రల్ గవర్నమెంట్లో ఒక ఆమె ఉంది, ఆమె ఏమొచ్చి ముస్లిమ్స్ ఇంతమందిని కంటున్నారు కాబట్టి మనం కూడా రోజు ప్రతి హిందూ ఐదు ఆరుగురిని కనాలి అన్నారు. మరి ఆమె ఎంతమందిని కనిందో తెలియదు. ఇలా చెప్పిన వాళ్ళు ఎంతమందిని పిల్లల్ని కన్నారో తెలియదు. మన సీఎం గారు ఒకళ్ళని ఎందుకు కన్నారు, సీఎం గారు కొడుకు ఒకళ్ళని ఎందుకు కన్నారు? వాళ్ళు కూడా నలుగురిని కంటే అయిపోయేది కదా.
ఇలాంటివి తప్పుదోవ పట్టించి ఇలాంటి ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు అందరూ కూడా. ఎందుకు ఇలాగా? సవ్యంగా నోటిఫికేషన్ ఇచ్చారండి, పోస్టులు మంచిగానే ఇచ్చారు. ఇచ్చినప్పుడు పోస్టులు కూడా సవ్యంగా ఇవ్వాలి కదా. ఇవ్వకుండా మళ్ళీ ట్రైబల్ వాళ్ళు వాళ్ళతో కాకుండా ప్లెయిన్ ఏరియా వాళ్ళతో నింపారు. మరి ట్రైబల్ వాళ్ళని ఏమైపోవాలండి? అన్యాయం అయిపోరా? ఇప్పుడు వాళ్ళ పోస్టులు వాళ్ళకే వస్తే మాకు పోస్టులు వస్తాయి, ఉద్యోగం వస్తుందని ఉంటారు కొంచెం. అది కూడా లేకుండా ప్లెయిన్ ప్లెయిన్ ఏరియా వాళ్ళతో ట్రైబల్ వాళ్ళు ప్లెయిన్ ఏరియా వాళ్ళు ఎక్కువ పోటీ పడతారండి. ట్రైబల్ వాళ్ళకి అన్ని అవకాశాలు ఉండవు కదా. వాళ్ళు అక్కడి నుంచి రావాలంటే వాళ్ళకి సౌకర్యాలు ఉండాలి, అన్నీ ఉండాలి. మీరు ఇక్కడ ఎంత ఎంత కల్పించినా కూడా వాళ్ళు కూడా అక్కడ ఇంట్లో చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి కదా. అన్ని పరిస్థితులు చూసుకుని అవగాహన చూసుకుని రావాలి కదా. వాళ్ళ ఏరియా వాళ్ళకి వాళ్ళ పోస్టులు వాళ్ళకే ఇస్తే కొంచెం కటాఫ్లు తగ్గుతాయి వాళ్ళకి. ప్లెయిన్ ఏరియా వాళ్ళతో కల్పించినప్పుడు ప్లెయిన్ ఏరియా వాళ్ళకి కూడా ఇచ్చేస్తే కటాఫ్లు పెరగవండి వాళ్ళకి. అప్పుడు మీరు ఇచ్చిందేముంది? ట్రైబల్ వాళ్ళకి ఏం న్యాయం చేస్తున్నారు? అంటే ట్రైబల్కి ఒక ఎవరో ఒక నాయకుడు గారు అక్కడ భూమి కొనుక్కొని రోడ్లు వేసేస్తే ట్రైబల్ వాళ్ళకి న్యాయం చేసినట్టేనా? వాళ్ళకి ప్రతి ఇంటికి ఒక చెప్పుల జత, ఒక బుట్ట మామిడి పళ్ళు, ఒక నాలుగేసి మామిడి పళ్ళు పంపిస్తే అయిపోయినట్టేనా? ఉద్యోగాలు కావాలి సార్, బతకడానికి కావాలి, బ్రతుకు తెరువు కావాలి. ఇది ఏది?